జొన్న సంగటి ప్రాసెస్ చాలా టైం పడుతుందండి. చూడండి, ఫస్ట్ నూక నూక వేసి వాటర్లో బాయిల్ చేసాము. అది మొత్తం ఇట్లా కుక్ అయిపోవాలన్నమాట, మెత్తగా నూకల్లాగా ఉండేది. వాటర్ అంతా గుంజిపోతుంది. దాని తర్వాత దాంట్లో జల్లించిన పిండి ఉంటుంది కదా, జొన్న పిండి, అది వేసి కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. చాలా టేస్టీగా జిగురుగా బాగా ఉంటుంది. నేనే కలుపుతున్నాను, మమ్మీ వేస్తుంది. ఎంత బాగుంటుందోనండి టేస్ట్ అయితే. నెయ్యి వేసుకొని గిన తింటే నా స్వామిరంగా సూపర్ టేస్ట్ అండి బాబు. మీరు కూడా అట్లా ఎంజాయ్ చేయండి. పల్లెటూర్లకు వెళ్ళినప్పుడు చేయించుకొని మరీ తినండి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా కట్టెల పొయ్యి మీద. చూడండి, ఫైనల్గా ఇది దగ్గర పడిపోతుంది. ముద్దలాగా వచ్చేసేంత వరకు కూడా ఇది మనం పెట్టుకోవాలన్నమాట పొయ్యి మీదనే. కట్టెల పొయ్యి మీద రుచి చాలా బాగుంటుందండి. మన గ్యాస్ మీద అయితే వేరే ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద. ఫైనల్గా ఇంతేనండి. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత దించుకొని సర్వ్ చేసుకోవడమే. దీని కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. గోంగూర పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి కానీ, నాన్ వెజ్ కానీ, అది ఎంత బాగుంటుందో. పాతకాలంలో చిన్నప్పుడైతే మా నాన్నమ్మ నెయ్యి వేసి ముద్దలు ముద్దలు పెట్టేది. నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్న గుర్తండి, ఇవన్నీ గుర్తొచ్చినాయి ఇప్పుడు. మీరు కూడా ఇలా చేసుకొని ఎప్పుడన్నా తిన్నారా? కామెంట్ చేయండి ఊర్లోకి వెళ్ళినప్పుడు. నేనే పొయ్యి దగ్గర కూర్చున్నాను ఫ్రెండ్స్. చూడండి, చెమటలు గారిపోతున్నాయి ఇట్లా. హీట్ కదా, సమ్మర్ కూడా కదా. ఇంక ఇది చాలా దగ్గర పడేంత వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా. చాలా బలం అండి ఇది. ఇవి పచ్చజొన్నలు అండి, తెల్ల జొన్నలు చేసుకోకూడదు. తెల్ల జొన్నలు చేసుకుంటే ఏమవుతుందంటే స్వీట్నెస్ ఉంటుంది, దానివల్ల షుగర్ లెవెల్ కూడా పెరుగుతుంది అనమాట. ఇది పచ్చజొన్నలు ఎట్లా ఉంటుందంటే కొంచెం ఒగురుగా ఉంటుంది, దంచిన తర్వాత టేస్ట్ వస్తుంది ఇది. హైదరాబాద్లో అయితే డైరెక్ట్గా మనం పొయ్యి మీద చేసుకుంటాం కానండి, గ్యాస్ మీద అంత టేస్ట్ రాదు. ఇట్లా కట్టెల పొయ్యి మీద వండుకున్న టేస్ట్ అయితే రాదండి డెఫినెట్గా. పాతకాలంలో ఇలాగే తినేవాళ్ళు కదా, ఇంకా కుండల్లో వండుకునేవాళ్ళు. మనం ఏంటో మిక్సీలో వేసుకుంటామండి పిండి, కానీ ఇది రోట్లో దంచితేనే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎన్నపూస వేసుకొని తినేవాళ్ళు పాడి ఇంట్లో ఉంటే గేదెలు అప్పటికప్పుడు ఎన్నపూస వేసుకొని తిని ఉల్లిగడ్డ కారం కానివ్వండి, ఎల్లిపాయ కారం కానివ్వండి, చాలా బాగుంటుంది దీని మీద టేస్ట్. చాలా బలం అండి ఇది. వెనకటి కాలంలో ఇవి తినే కదా వాళ్ళు ఇప్పటివరకు కూడా స్ట్రాంగ్ ఉన్నారు ఓల్డ్ పీపుల్స్. మనమైతే ఇప్పుడు 30+ రాగానే ఏదో ఒక ఇష్యూస్ స్టార్ట్ అవుతున్నాయి మనకి. కానీ మనం హరిబరిలో మనం తినలేం కదండి ఇట్లాంటి ఫుడ్. అట్లీస్ట్ వారానికి ఒకరోజు తిన్నా చాలా మంచిదండి ఇది. ఫుల్ బలం అన్నమాట. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. పల్లెటూర్లకు వచ్చినప్పుడు అట్లీస్ట్ పల్లెటూర్లకు వెళ్ళినప్పుడైనా పిల్లలకి ఇలాంటివి నేర్పించండి.
చేయండి. మా అమ్మోళ్ళు అయితే చేసేవాళ్ళు, మాకు పెట్టారండి చిన్నప్పుడు. కానీ ఇప్పుడు అంతా సిటీలో ఉంటున్నాం కాబట్టి తినట్లేదు కదా, వచ్చినప్పుడల్లా చేద్దామని చెప్పి చేస్తున్నారు మమ్మీ. చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చింది అనుకుంటున్నా. బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.